హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. అండ్ అలాగే మీ కింద ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో అండ్ ఇన్యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సమాచారాన్ని తెలియచేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన రోజుల్లో ఉన్నాము. ఇన్ని రోజులు మనం ఎదురు చూసిన దానికి ఒక ప్రతిఫలాన్ని పొందే పరిస్థితిలో ఉన్నామండి. సో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి, ఓకేనా? మనకి ఈరోజు డాష్బోర్డ్లోకి ఒక ముఖ్యమైన ఆప్షన్ ఒకటి రాబోతుంది. సో ఆ ఆప్షన్ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇంకోండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, కన్వర్ట్ కూపన్ టు Merge. ఈ ఆప్షన్ అనేది ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. మరికొద్ది సేపట్లో ఇది కార్యరూపంలోకి రాబోతుందండి, లైవ్లోకి రాబోతుంది. సో ఇదేంటంటే చాలామంది మన KIBHO సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కొన్ని కూపన్స్ మిగిలిపోయి ఉన్నాయి. అది సేవింగ్ Account కానివ్వండి, ఓటీటీ కానివ్వండి, డిటిహెచ్ కానివ్వండి, లేదంటే నీకు నువ్వే తోడు, ఇట్లా చాలా రకాల కూపన్స్ మిగిలిపోయి ఉన్నాయి, ఓకేనా? ఇప్పుడు సభ్యులందరూ ఏం చేశారంటే సంస్థ అధినేత గారిని ఈ కూపన్స్ అన్నిటినీ కూడా మేము Merge కూపన్గా కన్వర్ట్ చేసుకునే అవకాశాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి సంస్థ అధినేత గారిని అడగటం జరిగింది. సో దానికి సంస్థ అధినేత గారు స్పందించి ఏదైతే మన దగ్గర మిగిలిపోయిన కూపన్స్ అన్నీ ఉన్నాయో వాటన్నిటిని కూడా Merge కూపన్గా మార్చుకోవటానికి అవకాశాన్ని ఈ ఆప్షన్ ద్వారా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది, ఓకేనా? ఇది మరికొద్ది సేపట్లో మనకి లైవ్లోకి రాబోతుందండి. సో ఎవరి దగ్గర అయితే కూపన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్కి సంబంధించి కూపన్స్ మిగిలిపోయి ఉన్నాయో మీరందరూ కూడా ఆ కూపన్స్ ఉపయోగించుకొని వాటిని Merge కూపన్గా కన్వర్ట్ చేసేయండి. కన్వర్ట్ చేసేసి ఆ Merge కూపన్స్ని మీ కిందున్న టీం సభ్యులకి 30 రూపాయలు 30 రూపాయలు కదా Merge కూపను, వాళ్ళకి మీరు సేల్ చేసుకోండి. అండ్ అలాగే చాలామంది KIBHO సభ్యులు ఏం చేశారంటే స్టార్టింగ్ డేస్లో సంస్థ వాళ్ళు పెట్టిన గిఫ్ట్స్కి క్వాలిఫై అవటానికో లేదంటే CEO పోస్టుని చేరుకునే క్రమంలో చాలా అకౌంట్స్ వీళ్ళే పెట్టుబడి పెట్టేసి అకౌంట్స్ క్రియేట్ చేయడం జరిగింది. కూపన్స్ కొనేసి ఏదో రకరకాల పెట్టేసి వీళ్ళే చేయటం జరిగింది. సో మీరందరూ కూడా ఏది కూడా డమ్మీ Account అనేది లేదండి. ఎందుకంటే దానికి కూడా మీరు డబ్బులు కట్టారు, మీ జేబులో నుంచి 500 రూపాయలు అవతలకి వెళ్ళిపోయినాయి. మీరు ఏ Account తీసుకుంటే దాని తాలూకు అమౌంట్ అవతలకి వెళ్ళిపోయింది. సో అది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అది మీ పర్పస్ వేరే ఉండొచ్చు, కానీ బట్ అమౌంట్ అయితే వెళ్ళింది, సంస్థకి అయితే చేరింది. సో అది కూడా ఒక అకౌంటే. కాబట్టి వాటన్నిటిని కూడా ఈ Merge కూపన్స్ ద్వారా మీ మెయిన్ అకౌంట్కి Merge చేసేయండి, మీ మెయిన్ అకౌంట్కి Merge చేసేయండి. ఓకేనా? అండ్ అలాగే చాలామంది లీడర్సు ఈ జరిగిన పరిణామాల వల్ల వాళ్ళ సొంత డబ్బు వెచ్చించి కింద వాళ్ళకి ఇచ్చేయటం జరిగింది. ఓకేనా? కింద వాళ్ళకి ఇచ్చేయటం జరిగింది. ఇచ్చేసి ఆ Account తాలూకు వివరాలు వీళ్ళు తీసుకోవడం జరిగింది. సో అటువంటి లీడర్స్ మీరు కూడా ఏం చేస్తారంటే, మీరు ఎంతమందికి అయితే మీ సొంత డబ్బును రిటర్న్ ఇచ్చేసారో ఆ అకౌంట్స్ అన్నిటినీ కూడా ఈ Merge కూపన్స్ ద్వారా మీ మెయిన్ అకౌంట్కి Merge చేసుకునేయండి. ఓకేనా? అతనికి ఓటీపీ వెళ్తుంది, ఓటీపీ చెప్పమని చెప్పండి. చెప్తే మీకు Merge అయిపోతుంది అనమాట. ఓకేనా? సో ఖచ్చితంగా మీరు Merge చేసుకోండి. అండ్ అలాగే చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ ఒకే కుటుంబంలో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి అకౌంట్స్ తీసుకోవడం జరిగింది. ఒక ఫోన్ నెంబర్ మీద తీసుకొని ఉండొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఫోన్ నెంబర్స్ మీద కూడా తీసుకొని ఉండొచ్చు. మీరందరూ కూడా మీ మెయిన్ అకౌంట్కి, ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే మెయిన్ ఉంటారో మీ మెయిన్ అకౌంట్కి అకౌంట్ని మీ మిగతా అకౌంట్స్ని Merge చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో Account ఉండి ఎవరన్నా కాలయాపన చేస్తుంటే, అంటే వాళ్ళు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉంటే, సో ఆ అకౌంట్స్ కూడా మీరు Merge చేసుకునేయండి.
తర్వాత మీ కింద వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళతో కూడా మీరు మాట్లాడి, అయ్యా పరిస్థితి ఇది అని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అకౌంట్ను కూడా Merge చేసుకుని, నేను డబ్బులు నీకు మళ్ళీ ఇస్తాను, అక్కడ ట్రేడింగ్ చేసి మీకు డబ్బులు ఇస్తాను నేను, సో కాబట్టి మీ Account నాకు Merge చేయండి, మీకు ట్రేడింగ్ నాలెడ్జ్ లేదు కదా, మీకు ట్రేడింగ్ ఒకవేళ మీకు ట్రేడింగ్ ఉంటే మీరు ట్రేడింగ్ చేసుకోవచ్చు, ఇప్పుడు ఆ పరిస్థితి రాబోతుంది మనకి అని చెప్పి వాటిని కూడా లీడర్సు మీరు Merge చేసుకోండి. ఓకేనా? ఎందుకు ఇదంతా మీకు చెప్తున్నాను అంటే బాగా విని అర్థం చేసుకోండి. మనకి సంస్థ వాళ్ళు 1400 ప్లస్ కోట్ల కాయిన్స్ నుంచి 10 కోట్ల కాయిన్స్కి తగ్గించబోతున్నారు. మీ అందరికీ తెలుసు ఈ విషయం. ఓకేనా? ఇలా తగ్గించే క్రమంలో మీరు Merge చేసుకోవటం వల్ల, అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్లోని అకౌంట్స్ కానివ్వండి, లేదు ఆల్రెడీ డబ్బులు ఇచ్చేసి ఏదైతే బాధలు పడ్డారో ఆ Account, ఇలా మీరు Merge చేసుకోవటం వల్ల different different reasons, different different పరిస్థితులు ఇలా Merge చేసుకోవటం వల్ల మీకు రెండు రకాల బెనిఫిట్స్. ఒకటి, ఈ 10 కోట్లు తగ్గించే క్రమంలో మీకు కాయిన్స్ ఎక్కువ రావడం జరుగుతుంది. అట్ the same time ఒక్కసారి గ్యాస్ ఫీ కడితే సరిపోతుంది, గ్యాస్ ఫీజు ఒకసారి కడితే సరిపోతుంది. మీరు డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ ఉన్నాయి అనుకో, అన్నిటికీ గ్యాస్ ఫీజు కట్టాలి, అన్నిటికీ మీరు వ్యాలెట్ అడ్రస్లు ఎంటర్ చేయాలి. అదేదో ఈ Merge చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే, ఒక వ్యాలెట్ అడ్రస్ మెయిన్ అకౌంట్కి మనం వ్యాలెట్ అడ్రస్ అప్డేట్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? కాయిన్స్ అన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి, ఏది మీ మెయిన్ అకౌంట్కి వచ్చేస్తాయి. సో ఈ తగ్గించే క్రమంలో మీకు కొంచెం ఎక్కువగా కాయిన్స్ రావడానికి ఆస్కారం ఉంది. ప్లస్ గ్యాస్ ఫీజు ఒకసారి కడితే సరిపోతుంది. ఇట్లా చాలా రకాల బెనిఫిట్స్ అనేది మనకు ఉన్నాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడికి నేను చెప్పేది ఏంటంటే, మీ సీనియర్స్ దగ్గర ఎవరి దగ్గర అయితే Merge కూపన్స్ ఉన్నాయో అవి తీసుకొని 30 రూపాయలు Merge చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సబ్జెక్ట్ వాళ్ళకి చెప్పండి, చెప్పి ఇది పరిస్థితి అని చెప్పి, ఓకేనా, వాళ్ళకి సబ్జెక్ట్ తెలిస్తే, అంటే వాళ్ళు వ్యాలెట్ చేసుకోవటము, అప్డేట్ చేసుకోవటము, వాళ్ళకి ట్రేడింగ్ చేసుకోవటం ఇవన్నీ తెలిస్తే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. లేదు అంటే వాళ్ళకి మీ మీద నమ్మకం ఉంటే మీతో పాటు Merge అవ్వమని చెప్పండి.
ఓకేనా? ఆల్రెడీ డబ్బులు ఇచ్చేసేసిన వాళ్ళు, మీరు ఎవరెవరికైతే డబ్బులు ఇచ్చారో నాకు తెలియదు, వాళ్ళ బాధ పడలేక, సో ఆ అకౌంట్స్ కూడా మీతో Merge చేసుకునేయండి. ఓకేనా? మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మిస్ అయిపోతే ఆ Account కూడా Merge చేసుకోండి. గిఫ్ట్ల కోసము, పదవుల కోసము ఎవరైతే విచ్చలవిడిగా పెట్టుబడులు పెట్టేసి రకరకాల 2000 3000 అకౌంట్స్ వేసేసారో అవన్నిటి కూడా మీరు Merge చేసుకోండి. ఓకేనా? సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఎవరు తప్పు చేయొద్దు, అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.